వెట్రివేల్ మురుగనక్ అరోహర. ఆడికృత్తిక పర్వదినం గురించి మనం ఒక నాలుగు మాటలు మాట్లాడుకుందాం. ఇది ఆషాఢమాసంలో వచ్చేటటువంటి కృత్తిక. తమిళంలో ఇది ఆడి మాసం అంటారు కనుక ఆడి కృత్తిక అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అది కాక ఆదిపరాశక్తి తనయుడికి జరిగేటటువంటి కృత్తిక బ్రహ్మోత్సవం కనుక ఆది కృత్తిక అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఈ రోజున మహాసిద్ధులందరూ కూడా సుబ్రహ్మణ్య తత్వాన్ని తెలుసుకోవడం కోసం భూమి మీద సంచరిస్తూ ఉంటారు ఈ ఆడికృత్తిక సందర్భంగా. అయితే ఈ ఆడికృత్తిక అనేది కావడికి విశేషం అని అంటనమాట. తారకాసురుడు పరివారమైనటువంటి శూరపద్మాసురుడు అన్నగారు, మిగతా తదితర రాక్షసులందరూ కూడా ఈ దక్షిణ భారతదేశపు భూమి మీద పాగా వేసుకున్నారు. తారకాసుర, శూరపద్మాసుర, సింహముఖాసుర, గజముఖాసుర, ఇలంబాసుర, ప్రలంబాసుర, అజముఖి తదితర రాక్షసులందరూ కూడా ఈ దక్షిణ భారతదేశపు భూమి మీద పాగా వేసి ఎలాగైనా సరే ఈ లోకాన్ని రాక్షస పరిపాలన గావించాలని దృక్పథం చేత ఈ దక్షిణ భారతదేశంలో పాగా వేయక సుబ్రహ్మణ్య అనుగ్రహం చేత సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈ దక్షిణ భారతదేశానికి వచ్చి రాక్షసుల్ని కొల్లగొట్టి జగద్రక్షణ గావించాలని సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈ దక్షిణ భారతదేశంకి పరుగు పరుగున రాబోతున్నారు. సుబ్రహ్మణ్య ప్రాభవ వైభవాన్ని మన దక్షిణ భారతదేశానికి వ్యాపింపజేసినటువంటి వారు అగస్త్యులు. అగస్త్యులతో పాటు సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈ భూమి మీద సంచరిస్తూ అగస్త్యులు ఈ దక్షిణ భారతదేశంలో రాక్షసుల చేత కొల్లబడినటువంటి దేవాలయాలన్నీ పునరుద్ధరణ చేస్తూ యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా సంరక్షిస్తూ సుబ్రహ్మణ్య ప్రాభవ వైభవాన్ని వ్యాపింపజేస్తూ వెళుతూ ఉండగా అనుకోకుండా ఒక రోజున సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఒక దృశ్యం కనబడింది. ఇడుంబాసురుడు అనేటటువంటి రాక్షసుడు రెండు పర్వతాలని తన బలగర్వం చేత శివగిరి, శక్తిగిరి అనేటటువంటి రెండు పర్వతాలు పెకలించుకు పట్టుపోతుండగా సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆ రాక్షసుడితో తలబడి ఆయన అంతమొందించాడు. అప్పుడు అగస్త్యులు స్వామివారిని ఇలా ప్రార్థన చేస్తూ, ఓ మురుగ సుబ్రహ్మణ్యేశ్వర, ఈ రాక్షసుని బ్రతికించండి, ఇడుంబాసురుణ్ణి. ఇతను లోకరక్షణ కోసం మీ యొక్క వైభవాన్ని వ్యాపం వ్యాపింపజేయడం కోసం ఈయన ముందు ఉంటారు అనగానే సుబ్రహ్మణ్యేశ్వరుడు అగస్త్యుల మీద ఉండేటటువంటి గౌరవం చేత ఇడుంబాసుడికి తిరిగి ప్రాణప్రతిష్టాపన ఇస్తారు, పునర్జీవితాన్ని ఇస్తారు. ఇడుంబాసురుడు లేచి, నాకు పునర్జన్మ ఇచ్చావు కనుక నా ఈ బ్రతుకు నీ సేవ కోసం చేసుకుంటాను తండ్రి అన్నాను. కానీ సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఏది ఆ పర్వతాలను రెండు ఎత్తుకో, ఇక్కడి నుంచి నువ్వు ఈ పర్వతాలు రెండు కూడా నా భక్తుల కష్టాలు, వ్యధలు, చెరలు, ఇక్కట్లు తీర్చేటటువంటి కావడి కావాలి. కాబట్టి నేను ఎక్కడైతే సేవించబడుతున్నానో, ఎక్కడైతే ఆరాధన కొనసాగించబడుతున్నానో ఆ చోట నువ్వు ఉండి నువ్వు భక్తుల యొక్క కోరికలన్నీ కూడా నువ్వు తీసుకుని అవి నాకొచ్చి నువ్వు అప్పచెప్పాలి. ఇలా నీ ద్వారా వచ్చినటువంటి ప్రతి భక్తుల విన్నపాలన్నీ కూడా నేను శీఘ్ర ఫలితాన్ని అందిస్తానని చెప్పగానే సుబ్రహ్మణ్య శాసనం ప్రకారం సుబ్రహ్మణ్యేశ్వరుడు ఎక్కడైతే సేవించబడుతున్నాడో అక్కడ ఈ ఇడుంబాసురుడు అక్కడ ఆరాధన కొనసాగించబడుతున్నాడు అన్నమాట. అందుకే సుబ్రహ్మణ్య భక్తులందరూ కూడా స్వామిని దర్శించడానికి ముందుగా ఇడుంబాసురుడి దగ్గరకు వచ్చి వాళ్ళ వాళ్ళ విన్నపాలన్నీ కూడా విన్నవించుకుంటూ ఉంటారన్నమాట. పాలు కావడి, పన్నీరు కావడి, తీర్థ కావడి, సర్ప కావడి, జ్ఞాన కావడి, ఇటువంటి కావడితో స్వామిని దగ్గరకు వచ్చి ప్రతిరోజు స్వామిని సేవించుకుంటూ ఉంటూ ఉంటారు. ఏడాదికి ఒక్కసారి మాత్రం సుబ్రహ్మణ్యేశ్వరుడికు ఈ ఇడుంబాసురుడు సాష్టాంగ నమస్కారం చేసి స్వామిని సేవించుకోవాలనేటటువంటి ఆశ చేత స్వామిని వరమడగానే, అయితే ఒక పని చేయి, ఏడాదికి ఒక్కసారి నువ్వు నా భక్తుల కావడిని ఒక్కసారి దించి నీవు అనుకున్న కోరిక తీర్చుకోని అనగానే అందుకు సంతసిస్తూ ఇడుంబాసురుడు తాను మోస్తున్న కావడిని ఒక్క క్షణం పక్కన పెట్టి స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసినటువంటి సందర్భం ఈ యొక్క ఆడికృత్తిక అని చెప్పి చెప్పబడుతుందన్నమాట. ఈ ఆడికృత్తిక నాడు భక్తులందరూ కూడా విశేష కావడిలు వేసుకుంటారు, పసుపు వస్త్రాలు ధరిస్తారు, ఆడుతూ పాడుతూ స్వామికి సేవ చేస్తారు. పాలు కావడి, పన్నీరు కావడి, చందన కావడి, సర్ప కావడి, జ్ఞాన కావడి, అగ్ని కావడి, తీర్థ కావడి, ఫల కావడి, పుష్ప కావడి, విభూతి కావడి, చందన కావడి, అనేక రకాల కావళ్ళతో స్వామిని సేవించుకుంటారనమాట. ఇది మన తెలుగు వారికి ఉన్న వైభవం. మన దక్షిణ భారతదేశంలో ఈ కావడి అంటే అమోఘం అన్నమాట. ఇది కేవలం ఒక ప్రాంతానికి సంబంధించినది కాదు, పురాణ ఆధారమైనటువంటి ఈ కథ ఎప్పటిదో. అయితే కావడి ఒక ఆడికృతిక నాడు మాత్రమేనా? కాదు, ప్రతిరోజు కూడా ఈ కావడితో స్వామికి తనకు సేవ చేయాలి, తనను ఆరాధించాలి, భక్తుల యొక్క కోరికలన్నీ కావడి రూపంలో తనకు ప్రతిరోజు కూడా సమర్పణ గావించాలనేది శ్రీ సుబ్రహ్మణ్య శాసనం. అందుకే మీరు పళని వెళ్ళారంటే ఇప్పటికీ కూడా స్వామివారి యొక్క ఆలయంకి ఎదురుకుండగా ఇడుంబరమలయ అని ఉంటుందన్నమాట. ఇడుంబాసురుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈ విధంగా ఉంటారు. చాలా గొప్ప విశేషం. అక్కడ తమిళనాడులో పళని, తిరుత్తని, తిరుచెందూరు, తిరుప్పరకుండ్రం, పళముదురుచోలై, స్వామిమలై కాకుండా ఆరుపడైవీడు ఈ క్షేత్రాల్లో కాకుండా ఏ క్షేత్రాల్లో అయినా కూడా స్వామికి కావడి జరగడం అనేది అత్యంత విశేషంగా చెప్పుకునేటటువంటి వైభవం. అదే చెప్తున్నా, ఇది ఒక ప్రాంతానికి సంబంధించినది మాత్రమే కాదు, మన దక్షిణ భారతదేశపు సొత్తు శ్రీ సుబ్రహ్మణ్య ఆరాధన కాదు. ఇది సుబ్రహ్మణ్య ఆరాధన మాత్రమే కాదు, ఇది సుబ్రహ్మణ్య తత్వ ఆరాధన. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా తోచిన వాళ్ళు తోచినట్టు, ఏమీ తెలియనటువంటి వాళ్ళు ఆర్తితో అయినా స్వామిని కొలుచుకోవచ్చు, స్వామిని ప్రార్థన చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వరుడికి మడి ఆచారము అనేది ఎంతవరకు ముఖ్యమని భావిస్తూ ఉంటారో ఆర్తి కూడా అంతకంటే ముఖ్యమైనటువంటిది. ఆర్తితో మీరు ఏది చేసినా అది సుబ్రహ్మణ్య ప్రియమే అవుతుంది, సుబ్రహ్మణ్య అనుగ్రహం తక్షణం కలుగుతుంది. ఇది కదా మన తెలుగువారి వైభవం, శ్రీ సుబ్రహ్మణ్య తత్వ వైభవం.